రైతులు పండించిన పత్తిని ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిసిఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పేర్కొన్నారు. సోమవారం దండేపల్లి మండలం కన్నేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర జిన్నింగ్ మిల్లులో సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి మాట్లాడారు. రైతులకు ముందుగా ఆన్లైన్ లో స్లాబ్ బుక్ చేసుకుని కొనుగోలు కేంద్రాల వద్దకు రావాలని తెలిపారు. పత్తి ఎనిమిది నుంచి పన్నెండు తేమ శాతం వరకు ఉంచుకోవాలని, పత్తిని మంచిగా ట్రై చేసి కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకువచ్చి ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర పొందాలని రైతులకు సూచించారు. సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో రైతులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Premchand, vice chairman Arif, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సురేఖ, జిల్లా మార్కెటింగ్ అధికారి సాబుద్దీన్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు వెంకటేశ్వర జిన్నింగ్ మిల్ యజమానులు, సంబంధిత అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
Okay okay.
बरसा भी हुआ, थर्टीन आ गया।
थर्टीन कोई इसका पहले ट्वेल्व आ गया था।
हाँ।
बरसात होने की वजह से।
वेट अगर मैक्सिमम ज़्यादा थोड़ा वेट कम करके। हाँ।
అవునా?
సార్.
అవును సార్, మీరు కొట్టండి. తీసి ఉన్నాయి బాగా. ఏవో కాదు, ఏవో ఉన్నాయా? అదే చెప్పు సార్ ముందర.
Sir sir okay.
తీసేయండి, అది వస్తుంది కదా.
రైతు రైతు లోపలికి లోపలికి అండి.
పేపర్కి ఇచ్చి
అందరూ.
తీసుకుంటారు. ఎవరైనా నిన్న వరకు బుక్ చేశారో తీసుకుంటారు. నమస్కారం. సో ఈ లక్షెట్టిపేటలో ఈరోజు పత్తి కొనుగోలు సెంటర్ ఏర్పాటు అయింది. ఈరోజే బెల్లంపల్లిలో కూడా, తాండూరు మండలంలో కూడా ఒకటి గిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది. సో ఈ సంవత్సరం సిసిఐ వాళ్ళు ఇచ్చిన నార్మ్స్ పరంగా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉన్న మాయిశ్చర్స్కి మాత్రమే కొనుగోలు జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచిగా డ్రై చేసేసి తర్వాతే రైతులు ఇక్కడ తీసుకురావాల్సింది. ఆల్రెడీ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అన్ని క్లస్టర్ వారీగా అట్లీస్ట్ ఒకటి ఒకటి మాయిశ్చర్ మీటర్ కూడా ఇవ్వచ్చు, సో that అక్కడే వాళ్ళు మాయిశ్చర్ చెక్ చేసేసి వస్తారు. దాంతోపాటు కొనుగోలు సెంటర్ సంబంధించిన ఈసారి L one, L two, L three రకాల చేయడం జరిగింది. సో దానికి రైతులకు ఏమి ఇబ్బంది ఉండదు. ఎల్ వన్ సెంటర్లో seventy five percent slot book అయిపోయిన తర్వాతే ఇమీడియట్గా ఎల్ టూ స్లాట్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ ఎల్ టూలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్ అయిపోయింది అంటే ఎల్ త్రీ ఓపెన్ అవుతుంది. సో అట్లా పద్ధతి ఉన్నాయి. దాని గురించి కూడా రైతులకి ఎలాంటిగా సందేహాలు ఉంటుంది అంటే దానికి క్లియర్ చేయవచ్చు. రైతులకి దాని గురించి ఎలాంటిగా నష్టం జరగదు. అంటే మళ్ళీ ఎల్ టూ ఎల్ త్రీలో మిల్లు బంద్ చేసేసి ఎల్ వన్లో మాత్రమే కొంటారు, ఎంత ఇబ్బంది పడతారో అట్లా ఏమి లేవు. ఎల్ వన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్ అయింది అంటే ఎల్ టూకి ఇమీడియట్గా స్లాట్ ఓపెన్ అవుతుంది. కపాస్ కిసాన్ యాప్ తోటి ఆన్లైన్లో క్రాప్ బుకింగ్ చేయడం జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఈసారి అన్ని సెంటర్లో రెండు ఇద్దరు ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్ కూడా పెట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. సో that మనకి ప్రాసెసింగ్ ఫాస్ట్గా అవుతుంది. మంచిర్యాల జిల్లాలో పత్తి అండ్ వడ్లు ఈ రెండు చాలా ముఖ్యమైన క్రాప్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన కొనుగోలు సంబంధించిన అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. మంచిర్యాల అండ్ తాండూరు ఏరియాలో కొంచెం ముందు క్రాప్ వస్తుంది కాబట్టి ఈ వారంలో ఓపెన్ అవుతుంది. మిగతా అన్ని సెంటర్ చెన్నూరు, కోటపల్లిలో ఉన్న ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి, సిక్స్ సెవెన్ సెంటర్స్ అక్కడ కూడా ఉన్నాయి. అది మనకి నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి మనం ఓపెన్ చేయడానికి మనం ప్లాన్ పెట్టాము. సో ఇప్పుడు టూ త్రీ పాయింట్స్ రైతులు దృష్టిలో పెట్టాలి. ఖచ్చితంగా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న మాయిశ్చర్ తర్వాతే ఇక్కడ అక్కడ నుంచి తీసుకురావాల్సింది. ఫస్ట్ స్లాట్ బుక్ చేయండి. ఏ రోజుకి స్లాట్ బుక్ అయింది అదే రోజు రావాల్సింది. ఖచ్చితంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేస్తాము కాబట్టి రైతులు లేదా రైతులలో ఇంట్లో ఉన్న వాళ్ళకి బ్లడ్ రిలేషన్, సపోజ్ ఒక రైతులు ఉన్నారు, రైతులకి ఫాదర్ మదర్ are భర్త ఆర్ ఫీమేల్ ఉన్నారు అంటే మేల్ ఉన్నారు అంటే భార్య ఆర్ పిల్లలు, ఆ వాళ్ళు వస్తే వాళ్ళకి బయోమెట్రిక్ నుంచి కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. అండ్ ఇమీడియట్గా బయోమెట్రిక్ నుంచి చేస్తే ఇమీడియట్గా డబ్బు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా చేసేసి అందరూ స్లాట్ బుక్ చేయండి. కరెక్ట్గా మాయిశ్చర్ మాయిశ్చర్ వచ్చిన తర్వాతే తీసుకురావాల్సింది, కన్సర్న్ పర్సనే రావాల్సింది. క్రాప్ బుకింగ్ అయిందా లేదా కన్సర్న్ ఏ రోజు నుంచి చెక్ చేయండి. ఏమైనా కాల్కి తీసుకున్నారంటే ముందే టీఆర్ జనరేట్ చేయించండి. క్రాప్ బుకింగ్ అయి ఉన్నాయి, దాన్ని టీఆర్ జనరేట్ చేయించండి. అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయండి. ఎలాంటి ఇబ్బంది కాకుండా మన ప్రొక్యూర్మెంట్ జరగాలి, అట్లా మనం చూస్తాం. Thank you.